ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీరామ్. శ్రీరాముడు విభీషణునితో భోరు భోరున బిగ్గరగా ఏడ్చుచున్న మండోదరి మరియు రావణుని సహపత్నులను ఇక్కడ నుండి వీరిని పంపివేయుము. నీ సోదరుడగు రావణునకు దహన సంస్కారములను నెరపుము అని పలికెను. విభీషణుడు రఘువరుని మాటలను వినినంతనే త్వర త్వరగా రావణునకు తగు రీతిలో దహనాది సంస్కారములను నెరుపుటకు ఏర్పాట్లు కావించెను. రావణుని దహన సంస్కారములు పూర్తయిన పిమ్మట విభీషణుడు తడి బట్టలతో తిలలను గరిక పోచలను చేతిలో ఉంచుకొని శాస్త్రోక్తముగా తర్పణ విధులను గావించెను. పిమ్మట అతడు శిరస్సును వంచి అన్నకు నమస్కరించి అక్కడే ఉన్న స్త్రీలతో మీరు లంకకు వెళ్ళుడు అని పలికెను. ఆ రాక్షస స్త్రీలు వెళ్ళిన పిమ్మట విభీషణుడు రాముని చెంతకు చేరి వినమ్రుడై నిలబడెను. శ్రీరామచంద్ర ప్రభువు సుగ్రీవ లక్ష్మణాదులతో సైన్యముతో కూడినవాడై రావణుని వధించుటయని కార్యము పూర్తి అయినందులకు మిగుల సంతసించెను. రామరావణుల యుద్ధమును చూడవచ్చిన దేవతలు, దానవులు, గంధర్వులు రావణుని వధను చూచిన పిమ్మట ఆ మహాత్ములు శ్రీరాముని పరాక్రమమును, సుగ్రీవుని వ్యూహ రచనను, వానర యోధుల యొక్క వీరోచితములైన యుద్ధ కౌశలములను, సుమిత్రాదేవి కుమారుడైన లక్ష్మణుని యొక్క భ్రాతృ ప్రేమను, శౌర్యమును, సీతాదేవి యొక్క పాతివ్రత్యమును, హనుమంతుని యొక్క యుద్ధ సామర్థ్యమును శ్లాఘించుచు సంతోషముతో తమ తమ స్థానములకు వెళ్ళిరి. అంతటా మహాత్ముడైన శ్రీరాముడు ఇంద్రునిచే పంపబడినదియు అగ్ని తేజస్సుతో వెలుగొందుచున్నదియు దివ్యమైనదగు రథమును తీసుకొని పోవుటకు మాతలికి అనుమతినిచ్చెను. సముచితములైన మర్యాదలను నెరిపి ఆ మాతలిని స్వస్థానమునకు వెళ్ళుమని పలికెను. సారథి అయిన మాతలి రఘువరుని అనుమతితో ఆ దివ్య రథముపై స్వస్థానమునకు బయలుదేరెను. దివ్య సారథులలో ప్రముఖుడైన ఆ మాతలి స్వస్థానమునకు వెళ్ళిన పిమ్మట శ్రీరాముడు ఎంతయో సంతోషముతో సుగ్రీవుని గాఢాలింగనము చేసుకుని ఆ రామచంద్ర ప్రభువు లక్ష్మణుని తోడతో సైనిక శిబిరములోకి చేరెను. తరువాత లక్ష్మణుని దగ్గరికి పిలిచి శ్రీరాముడు అతనితో ఇట్లు నుడివెను: తమ్ముడా, విభీషణుడు నాపై అనురాగము గలవాడు, పరమభక్తుడు. ఈ యుద్ధమున మనకు మిగుల తోడ్పడినాడు. అట్టి సత్పురుషుని లంకానగరమునకు పట్టాభిషిక్తుని గావింపుము అని పలికెను. మహాత్ముడైన శ్రీరామచంద్రుడు ఇట్లు ఆదేశింపగా లక్ష్మణుడు సంతోషముతో శీఘ్రముగా సముద్ర జలములను తీసుకుని రండని వానర మహాబలశాలులను ఆదేశించెను. ఆ కపివరులు బయలుదేరి సువర్ణ కలశములతో సముద్ర జలములను తీసుకుని వచ్చిరి. పిమ్మట లక్ష్మణుడు ఆ ఘట జలములతో విభీషణుని అభిషేకించెను. లంకానగరమునందు సమస్త రాక్షసుల సమక్షమున విద్యుక్తముగా వేద మంత్రములతో రామునియందు భక్తి ప్రవృత్తులు గల విభీషణుని పట్టాభిషిక్తుని గావించెను. అతని చుట్టూను చేరియున్న బంధుమిత్రులందరూ ఆ మహోత్సవమును తిలకించిరి. అతని అమాత్యులు, రాజభక్తి గల రాక్షసులు లంకా రాజ్యమునకు విభీషణుడు రాజుగా పట్టాభిషిక్తుడగుటను చూచి సంతోషముతో పొంగిపోయిరి. శ్రీరాముని అనుగ్రహముతో లభించిన లంకా మహారాజ్యమును పొంది విభీషణుడు లక్ష్మణునితో కూడి శ్రీరాముని కడకు చేరెను. తదుపరి శ్రీరాముడు పర్వత ప్రమాణ దేహుడు, మహావీరుడు, తన ప్రక్కనే అంజలి ఘటించి ఉన్నవాడు, వానర ప్రముఖుడు అయిన హనుమంతునితో శ్రీరాముడు, సౌమ్యుడా, మహారాజని విభీషణుని ఆదరించి ఆయన అనుజ్ఞను పొంది లంకా నగరమునకు వెళ్ళుము. రావణుని మందిరమున అశోక వనమున ప్రవేశింపుము. సీతా సాధ్విని కలుసుకొని మన విజయ వార్తను తెలిపి రావణుని వధించిన సంగతిని ఆ దేవికి నివేదించి, నేను, లక్ష్మణుడు, సుగ్రీవాది వానర ప్రముఖులు క్షేమంగా ఉన్నట్లు తెలుపుము. విజేతలలో శ్రేష్టమైన కపివర, ప్రియమైన ఈ వార్తను సీతాదేవికి నివేదించి ఆమె సందేశము గైకొని శీఘ్రముగా మరలి రమ్ము అని రాముడు హనుమంతునకు ఆదేశమును ఇచ్చెను. అంతటా హనుమంతుడు శ్రీరాముని ఆదేశమును తలదాల్చి లంకా నగరమున ప్రవేశించెను. అతడి నిశాచరులు ఆయనను పూజించిరి. ఆ మహా తేజస్వి రావణుని మందిరమున గల అశోకవనమున ప్రవేశించి తైల సంస్కారాదులు లేక గ్రహ పీడితయున్న సీతాదేవిని చూసెను. ఆమె రాక్షస స్త్రీలచే పరివృతయై వృక్షమూలమున శోకమగ్నమై ఉండెను. ఆ మారుతి సీతాదేవి సమీపమునకు చేరి తన విషయము తెలిపి ఆమెకు నమస్కరించెను. అతడు నిశ్చలుడై శరీరమును కుంచించుకొని ఆమె ఎదుట నిలబడి ఉండెను. మహాబలశాలియగు హనుమంతును తన సమీపమును చూచి ఆయనను ఇంతకు ముందే చూసి ఉన్న కారణముగా మారుతిగా గుర్తించి సీతాదేవి మిగుల సంతసించెను. ఆ సంతోషాతిరేకములో ఏమియూ మాటలాడలేక ఆమె మౌనముగా ఉండిపోయెను. కపివరుడైన హనుమంతుడు తన రాకతో ప్రసన్నముగానున్న ఆమె ముఖమును చూచి రాముని సందేశమును వివరింప మొదలిడెను. అమ్మా వైదేహి, రాముడును లక్ష్మణుడును కుశలమే. కపీంద్రుడైన సుగ్రీవుడును యుద్ధమున తోడ్పడిన విభీషణుడును వానర యోధులందరూ క్షేమమే. లోక కంటకుడైన రావణుని వధించి కృతకృత్యుడైన శ్రీరామచంద్ర ప్రభువు నీ క్షేమ సమాచారములను గూర్చి అడిగను. దేవి, లక్ష్మణుని యుద్ధనీతి ప్రభావమునను విభీషణుని సహాయము చేతను వానర వీరుల తోడ్పాటు వలనను శ్రీరాముడు సమరమున రావణుని పరిమార్చెను. మహావీరుడు రఘువంశ శ్రేష్ఠుడైన ఆ స్వామి నీ కుశలమును గూర్చి సాదరముగా ప్రస్తావించెను. తాను ప్రతిజ్ఞ చేసిన ప్రకారము రావణుని సంహరించి సంతుష్టాంతంగరంగుడై ఆ ప్రభువు పరమ ప్రీతితో నీకు ఇట్లు సందేశమును పంపెను. శ్రీరాముని సందేశమును సీతాదేవితో నుడివెను.
దేవి, నీకు మిగులు సంతోషమును గూర్చునట్టి ఈ ప్రియవచనములను తెలుపుచున్నాను. పాతివ్రత్య ధర్మములను పాటించిన ఓ సాధ్వి, నీవు ఇంతవరకును ప్రాణములను నిలుపుకొని ఉండుట నా అదృష్టము. లేనిచో నా ఈ విజయమునకు అర్థమే ఉండదు. నీ ధర్మ నిరతి ప్రభావమునను సమరాంగమున నా పరాక్రమ కారణముగనను విజయము ప్రాప్తించినది అని శ్రీరామచంద్ర ప్రభువు మీ నివేదించెను అని పలికెను. సీత, ఇంకా శోకమును విడనాడి ప్రసన్నురాలువుగమ్ము. లోకకంటకుడైన రావణుడు హతుడైనాడు. ఈ లంక మనకు వశమైనది. రావణుని చెరనుండి నీకు విముక్తి కలిగించుటకై ఆ దశకంఠుని చంపి తీరెదనని లోగడ ప్రతిజ్ఞ చేసి ఉంటిని. అందులకై తదేక దీక్షతో నిద్రాహారములను మాని మహాసముద్రంపై సేతువును నిర్మించి ఆ ప్రతిజ్ఞను నెరవేర్చితిని. రావణుని మందిరమున ఉన్నాను అని భావించి నీవు ఇంకా భీతిల్లవలదు. ఏలనన్నా ఇప్పుడు ఈ లంకా నగరము ఐశ్వర్యము అంతైను భక్తి తత్పరుడైన విభీషణుని ఆధీనములో ఉన్నది. అందువలన నీవు ఇప్పుడు స్వగృహములో ఉన్నట్లు భావింపుము. ఊరడిల్లుము, నిశ్చింతగా ఉండము. మిగుల సంతుష్టుడైన విభీషణుడు నీ దర్శనాభిలాషి అయి అక్కడికి రానున్నాడు అని హనుమంతుడు శ్రీరాముని సందేశమును సీతాదేవికి తెలిపెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.